హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఒకటి చేయబోతున్నాం అనమాట. ఇది చాలా మంది తినే ఉంటారు. ఇప్పుడు నేను ఇవి టేస్ట్ చేసి చెప్పబోతున్నాను. దానికి మెటీరియల్స్ అన్నీ చెప్తున్నాను, రండి. నేను అన్ని ఇంగ్రీడియంట్స్ ఏం కలుపుతారో చెప్తాను. ఫస్ట్ ఆ జా జామాకులు, దాంట్లో కొంచెం చింతపండు, కారం, ఇంకా ఉప్పు. ఇది మీరు వేసుకొని ఉండరు అనుకుంటా, కానీ వేసుకొని చూడండి, ఇది కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా జీల జీలకర్ర పొడి.
ఏంటది? ఓకే,
రండి చూద్దాం.
చీ, ఏం చేస్తున్నావు భవిష్య?
ఏంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అసలు నీకు తెలీదు. ఇది టేస్ట్ చేసిన తర్వాత నువ్వు చాలా టేస్టీగా టేస్టీగా ఉందని నువ్వే ఇంకా అడుగుతావు.
మా బన్నీ చూడండి ఎలా వస్తున్నారు. బన్నీ నీకేం పని, నువ్వు తినద్దు చిచ్చి అవుతుంది నీకు కారం. తింటావా? Okay done. తింటావా? Okay done.
అది కొంచెం జీలకర్ర,
మా బన్నీకి చిన్న చింతపండుది చిన్న నోట్లో పెట్టండి.
ఇదిగో
సూపర్.
ఇదిగో వే.
బన్నీ చూడండి ఎలా ఆడుతున్నాడు.
Really super yummy taste.
ఓ నైసా? Okay okay. ఎలా ఉంది బహుశా?
చాలా చాలా బాగుంది.
అవునా? ఓకే. నీకెలా ఉంది మను?
చాలా చాలా బాగుంది.
అవునా? అంటే ఇచ్చావు కదా, మళ్ళీ అక్క అని వచ్చారు బన్నీకి. బన్నీ ఏం కావాలి నానా? ఇట్రా ఇంకా బన్నీ. గుడ్ బాయ్ బన్నీ, నన్ను చెప్పిన మాట వింటాడు. బన్నీ ఎలా ఉంది టేస్ట్ చెప్పండి ఇంకా.
Subscribe videos.
Subscribe for more videos.
ఇంకా
ఇంకా ఇంకా కావాలి నాకు.
ఏ ఆగవే ఇస్తాను.
ఫస్ట్ వద్దన్నది మను ఏంటి?
ఓ పెద్ద తిన్నాను అని చెప్తున్నాను.
బన్నీ నువ్వు రారా నానా?
హలో.
దాదా మా బన్నీకి కూడా నచ్చిందంట చింతపండు.
సో చూడండి, దాంట్లో ఏం కలపాలంటే జామాకులు, ఉప్పు అండ్ జీలకర్ర. మీరు ఖచ్చితంగా జీలకర్ర వేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు చాలా మంది జీలకర్ర వేసి ఉంటారు. ఈ జీలకర్ర వేసి టేస్ట్ చూసారో కామెంట్ చేయండి, ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Subscribe for more videos.
Videos.
ISMART LITTLE Bhavishya.
Little Bhavishya.
Bye.
Okay bye.
Bye.